నమస్తే, నేను Vaishnavi. Welcome to ten StarNews. ఇక డీటెయిల్స్ చూసుకున్నట్లయితే.
డక్కిలి మండలం మోపూరు సమీపంలో సర్వే నెంబర్ ఒకటిలో సుమారు నూట నలభై నాలుగు ఎకరాల అటవీశాఖ భూములను సూర్యపాలెం, తిమ్మాయిపాలెం, మోపూరు గ్రామాల్లోని కొందరు గ్రామస్తులు ఆక్రమించేందుకు చూస్తూ ఉండటంతో రేంజ్ లోకేష్ ఆధ్వర్యంలో గూడూరు డీఎస్పీ కుమారి దృష్టికి తీసుకెళ్లగా అటవీశాఖ, పోలీస్ శాఖ సంయుక్తంగా అటవీ ప్రాంతంలో ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు చోటు చేసుకోకుండా ఉండేలా నిఘాను ఏర్పాటు చేశారు. ఈ ప్రాంతంలో ప్రస్తుతం వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ అమల్లో ఉంది. అడవి శేఖర్ రేంజర్ లోకేష్ మాట్లాడుతూ సర్వే నెంబర్ ఒకటోని నూట నలభై నాలుగు సెంట్లు ఎకరాల్లోని ఎవరు ఆ భూముల్లోకి ప్రవేశించినా క్రిమినల్ కేసులను పెడతామని తెలియజేశారు. ఏవి రమణ మాట్లాడుతూ అటవీశాఖ భూములను కాపాడాల్సిన బాధ్యత మనందరిపై ఉందన్నారు. అటవీశాఖ భూముల విషయంలో గ్రామీణులు ఇతరుల మాటలు విని మోసపోవద్దని, ఆ భూములను ఆక్రమిస్తే క్రిమినల్ కేసులు తప్పవని హెచ్చరించారు.
బెయిలబుల్ కేసులు బనాయించబడతాయి, మీ మీద క్రిమినల్ చర్యలు తీసుకోబడతాయి.
వైరు కరెంట్.
కనుక ఈ క్షణం నుంచి ఎవరు అటవీ ప్రాంతంలో ప్రవేశించకూడదు. అటవీ ప్రాంతంలో ఎటువంటి ఆక్రమణలు చేయకూడదు. బయట వారి మాటలు విని మోసపోవద్దు. బయట వారి నాయకుల కింద చలామణి అవుతూ మిమ్మల్ని మోసగిస్తున్నారు. మిమ్మల్ని అడవిని ఆక్రమించుకోమని ఉసిగొలుపుతున్నారు. చివరికి కేసుల్లో ఇరుక్కునేది, కేసుల్లో ఇరుక్కుని ఇబ్బంది పడేటటువంటిది గ్రామస్తులే. కనుక అందరికీ ముందస్తు హెచ్చరిక, ఎట్టి పరిస్థితుల్లో మీరు అడవిలోకి ప్రవేశించదు.
అన్ని ఫ్రీ నడుచు పోకుండా పిల్లలు ఏం చేస్తారు? వాళ్ళకే జాగ్రత్త చేస్తారు. వాటర్ టైం టు టైం ఇద్దరు టైం పట్టాయి. రైస్ కూడా అయినా సరే మీరు అన్ని వాళ్ళకి అన్ని ప్రొవైడ్ చేసే సరిపోతుంది. కూడా మే ఒకటో తారీఖున ఎంక్రోచ్మెంట్కి ప్రయత్నం చేయడంలో ఇమీడియట్లీగా అప్పుడు కూడా కేసులు రిజిస్టర్ చేయడం జరిగింది. అంటే వాళ్ళు ప్లాంటేషన్ కూడా పోయినసారి చేసుకోవడం జరిగింది. ప్లాంటేషన్ అంతా కూడా తీసేసి వాళ్ళ మీద కేసులు నమోదు చేయడం జరిగింది. ఇప్పుడు ఏంటంటే మళ్ళీ మనకి నూట యాభై మంది వరకు వాళ్ళు ఈ విలేజర్స్ ఎస్సీ కమ్యూనిటీ ఈరోజు ఇక్కడ ఎంక్రోచ్మెంట్ చేసుకొని ఆక్యుపై చేసుకోవాలనేటువంటి ఉద్దేశంతో వాళ్ళు ప్రయత్నం చేస్తారని మనకు ప్రాథమిక సమాచారం. అక్కడ ఎవరు నిలబడ్డారు, వాళ్ళని పంపించేయండి అయ్యా. ఎవరు వెళ్ళకూడదు, అటు పొమ్మని.
శంకరయ్య పంపించే వాళ్ళని పంపించు.
సివిలియన్స్ ఎవరు అటు పంపించేయమని. ఎవరు అక్కడ నిలబడి ఉన్నారు సివిలియన్స్?
ఒకళ్ళు అక్కడ ఉండండి. అయితే మనకి మనకి రీసెంట్గా మనకి జనవరిలో వీళ్ళు హైకోర్టుకి వేరే ఒక రిట్ వేశారు.
అక్కడే ఉండమేరా, అక్కడ ఎవరు లేకుండా పంపించి
ఏమని వేశారంటే వాళ్ళల్లో ఉన్నటువంటి అడ్వకేట్ ప్రోత్సాహంతో కావచ్చు, ఏదైనా కావచ్చు, దీన్ని ఎప్పుడైతే ఈ ఇందులో సాగు లేదని మన వాళ్ళు కౌంటర్ ఫైల్ చేశారో మీరు ఇమీడియట్గా దాన్ని ఆక్యుపై చేసి దాన్ని సాగులాగా సాగులాగా అంటే మన పొజిషన్లో కనుక తీసుకుంటే రేపు హైకోర్టులో ఏదన్నా స్టేటస్ కో వస్తే అది కంటిన్యూగా మన అధీనంలో ఉంటుంది అని చెప్పేసి ఒక అడ్వకేట్స్ ఏదో సమాచారం వాళ్ళు ఇచ్చి ఇవ్వడంతో దాన్ని ఈ విధంగా మనము క్రియేట్ చేసుకోవడానికి ప్లాన్ చేస్తున్నారు అనేది మనకి సమాచారం అన్నమాట. అంటే దాన్ని హస్తగతం చేసుకొని దాని మీద దాన్ని స్వాధీనం చేసుకున్నట్టుగా చూపిస్తే మాది స్వాధీనంలో ఉంది, స్టేటస్ కో వస్తే దాన్ని కంటిన్యూ చేయొచ్చు అనేది ప్లాన్. ఆ ప్లాన్ ప్రకారంగా ఈ రోజు మనకి దాదాపుగా ఒక వన్ ఫిఫ్టీ మెంబర్స్ ఈ విలేజర్స్, ఎస్టీ కమ్యూనిటీ పీపుల్
జరుగుతుంది. బయట వాళ్ళ మాటలు విని మోసపోవద్దు. ఎట్టి పరిస్థితిలో అడవిలోకి వెళ్ళేటటువంటి సాహసం చేయొద్దు. గ్రామస్తులకు మీ మీద కేసులు బనాయించి మిమ్మల్ని జైల్లో పెట్టడం జరుగుతుంది. బయట వాళ్ళు బయట వాళ్ళ మాటలు విని మోసపోవద్దు. ఎట్టి పరిస్థితిలో అడవిలోకి వెళ్ళేటటువంటి సాహసం చేయొద్దు.
అది అతిక్రమించినట్టయితే వారి మీద కఠినమైనటువంటి చర్యలు తీసుకోబడతాయి. వారి మీద రిమాండ్ కూడా పంపించడానికి ఆస్కారం ఉంటుంది. నాన్ బెయిలబుల్ కేసులు నమోదు చేయబడతాయి. కాబట్టి దయచేసి ప్రజానీకా మోపూరు ప్రజానీకానికి అందరికి కూడా పోలీసు వారు చెప్తున్నది జాగ్రత్తగా మీరు ఎట్టి పరిస్థితుల్లో అటువంటి మోపూరు రిజర్వ్ ఫారెస్ట్లోకి ఎట్టి పరిస్థితుల్లో కూడా ఎంటర్ కావద్దని చెప్పేసి, అలాగే దాన్ని ఆక్రమించుకోవడానికి ప్రయత్నం చేయొద్దని చెప్పేసి మరొకసారి ఈ ప్రజానీకాన్ని అందరికి కూడా హెచ్చరిక చేస్తా ఉన్నాము. దీని మీద వన్ ఫార్టీ ఫోర్ సెక్షను అమల్లో ఉంది. ఈ వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ని వైలేట్ చేసినట్టయితే వారి మీద తప్పనిసరిగా క్రిమినల్ కేసులు నమోదు చేయబడతాయి. కాబట్టి మీ యొక్క భవిష్యత్తుని ఆలోచించుకొని అటువంటి ఎవరో చెప్పినటువంటి మాటల్ని మీరు విని అమాయకంగా ఇటువంటి రిజర్వ్ ఫారెస్ట్లోకి అతిక్రమణ చేసినట్టయితే, ఆక్రమించుకోవడానికి ప్రయత్నం చేసినట్టయితే కఠినమైనటువంటి చర్యలు తీసుకోబడతాయని మరొక్కసారి హెచ్చరికలు జారీ చేస్తా ఉన్నాం.
నా పేరు A V Ramana, circle inspector of police Venkatagiri. ఈరోజు డక్కిలి మండలం మోపూరు గ్రామ శివారులో ఉన్నటువంటి రిజర్వ్ ఫారెస్ట్ సర్వే నెంబర్ ఒకటిలో దీనికి సంబంధించి ఈ ల్యాండ్ని ఆక్యుపై చేయాలా, రిజర్వ్ ఫారెస్ట్ ఉన్నటువంటి భూమి దాదాపుగా మొత్తం రెండు వేల ఐదు వందల ఎకరాల భూమి ఉన్నది. ఇది రిజర్వ్ ఫారెస్ట్. దానిలో ఈ మోపూరు లిమిట్స్లో ఉన్నటువంటి పన్నెండు వందల యాభై ఎకరాల భూమిలో ఉన్నటువంటి నూట నలభై నాలుగు ఎకరాల భూమిని ఆక్యుపై చేయటానికి ఈ యొక్క మోపూరు గ్రామానికి చెందినటువంటి ఎస్టీ సంబంధించినటువంటి కులస్తులు గత కొంతకాలంగా ప్రయత్నం చేస్తూ ఉన్నారు. దీని మీద అది రెవెన్యూనా లేకపోతే రిజర్వ్ ఫారెస్టా అని చెప్పేసి దీని మీద మొత్తం కూడా జాయింట్ అంటే రిజర్వ్ ఫారెస్ట్ వారు అలాగే రెవెన్యూ వాళ్ళు దీన్ని జాయింట్గా సర్వే చేయడం జరిగింది. ఈ జాయింట్ సర్వేలో అది రిజర్వ్ ఫారెస్ట్గా నిర్ధారణ చేయడం జరిగింది. ఆ తర్వాత మళ్ళీ వీళ్ళందరూ కూడా ఎవరైతే ఈ ఎస్టీ కమ్యూనిటీస్ వాళ్ళు ఉన్నారో వాళ్ళందరూ కూడా హైకోర్టులో రిట్ పిటిషన్ కూడా దాఖలు చేయడం జరిగింది. దీనికి సంబంధించి రెవెన్యూ అండ్ రిజర్వ్ ఫారెస్ట్ వారు అలాగే పోలీసు వారు కూడా ఈ కౌంటర్లు అనేది దాఖలు చేయడం జరిగింది. అది రిజర్వ్ ఫారెస్ట్ సంబంధించింది, దానిలో కల్టివేషన్ కానీ ఆక్యుపేషన్ కానీ జరగలేదని చెప్పేసి ఈ కౌంటర్ కూడా ఫైల్ చేయడం జరిగింది. ఈ సందర్భంగా వారు ఈరోజు ఈ కమ్యూనిటీస్ వారు, ఎస్టీ కమ్యూనిటీస్ వారు ముఖ్యంగా మోపూరు గ్రామానికి చెందినటువంటి వాళ్ళు ఆక్యుపై చేయడానికి ప్రయత్నాలు జరుగుతున్నాయని ముందస్తు సమాచారం మేరకు మన యొక్క ఎంఆర్ఓ గారు అంటే డక్కిలి ఎంఆర్ఓ గారు వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ కూడా అమలు చేయడం జరిగింది. ఇది నాలుగు రోజుల పాటు ఈ యొక్క వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ అనేది అమల్లో ఉంటుంది. కాబట్టి ఈ ఈ సందర్భంగా ఎవరైనా సరే ఈ రిజర్వ్ రిజర్వ్ ఫారెస్ట్లో అంటే సర్వే నెంబర్ వన్లోకి అక్రమంగా ప్రవేశించినా దాన్ని ఆక్యుపై చేసుకోవాలని చెప్పేసి ప్రయత్నం చేసినా దీనికి సంబంధించి reserve forest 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 department వారు ఫారెస్ట్ సెక్షన్స్ ప్రకారంగా ఖచ్చితమైనటువంటి క్రిమినల్ కేసులు నమోదు చేయబడతాయి. కఠినమైనటువంటి శిక్షలు కూడా దీనిలో ఉంటాయి. దానికి నాన్ బెయిలబుల్ ఉంటుంది. అలాగే ఇది కాగ్నైజబుల్. అలాగే ఇది కోర్టు కూడా ట్రయల్, సెషన్స్ కోర్టు ట్రయల్ జరుగుతూ ఉంటుంది. కాబట్టి వాళ్ళు రిమాండ్కి పోవటానికి ఖచ్చితంగా దాన్ని రిమాండ్ పోవాల్సి వస్తుంది. కాబట్టి అమాయకమైనటువంటి గిరిజన ప్రజలు ఎవరో చెప్పినటువంటి మాటలకి నమ్మి దీనిలోకి రావద్దు, ఈ ల్యాండ్లోకి రావద్దు. ఒకవేళ వచ్చినట్టయితే వారి మీద క్రిమినల్ కేసులు పడి జీవితకాలం వీళ్ళు కోర్టు చుట్టూ తిరగాల్సినటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. కాబట్టి అమాయక ప్రజలు గమనించి ఇటువంటి వాటికి ఆస్కారం లేకుండా మా పోలీసు వారి సూచనలు అలాగే ఫారెస్ట్ వాళ్ళ యొక్క సూచనలు సలహాలు తీసుకొని దాని దగ్గరికి రాకుండా ఏదైనా కూడా ఉంటే కోర్టు ద్వారా వాళ్ళు ఉత్తర్వులు పొందినట్టయితే దాని ప్రకారంగా అందరూ కూడా అన్ని డిపార్ట్మెంట్లు కోర్టు యొక్క ఉత్తర్వులను నడుచుకుంటాయని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ thank you.
రాకూడదని చెప్తున్నాము. అది అట్లా ఒకవేళ అట్లా ప్రయత్నించిన వాళ్ళ మీద క్రిమినల్ కేసులు బుక్ చేసి రిమాండ్కి పంపించడం జరుగుతుంది. కొంతమంది మాకు ఉన్న సమాచారం ప్రకారం కొంతమంది ఈ అమాయకులైనటువంటి గిరిజన ప్రజల దగ్గర డబ్బులు తీసుకొని మీకు భూమి తీపిస్తామని చెప్పి రిజర్వ్ ఫారెస్ట్ భూమిలోకి ఆక్రమణ చేసుకోవాలని చెప్పి చాలా ముమ్మరంగా ప్రయత్నాలు చేస్తున్నట్టు మనకు సమాచారం ఉంది. దాన్ని అడ్డుకోవాలని చెప్పి ఈరోజు రెవెన్యూ, పోలీస్ మరియు ఫారెస్ట్ డిపార్ట్మెంట్లు సంయుక్తంగా ఈ కార్యాచరణ చేపట్టారు. ఇంకా ఈ మీడియా మూలకంగా ప్రజలకు చెప్పేది ఏమంటే, ఎవరి మాటలకు ఎలాంటి తప్పుడు సూచనలకు లొంగద్దు. కరెక్ట్గా చెప్తున్నది ఏమంటే, రిజర్వ్ ఫారెస్ట్ భూమిని ఎప్పుడు వేరే ప్రజలకు అన్యాక్రాంతం కాకుండా డిపార్ట్మెంట్ కానీ ఎంటైర్ గవర్నమెంట్ మెషినరీ కానీ చూసుకుంటుంది. దానికి సంబంధించి కేసులు కానీ అటవీ చట్టం కానీ ఇవన్నీ కూడా చాలా సీవియర్గా ఉంటాయి. కాబట్టి ఇది గమనించుకోగలరు. తర్వాత అటవీ భూములను కానీ వీటిని ఆక్రమించుకోవడానికి ఎటువంటి ప్రయత్నం చేయకుండా ఉంటారని మా మనవి. Thank you.